Pura Local.
Welcome to Pura Local. ఈరోజు OsmaniaUniversity వేదికగా ఎవరైతే ఉస్మానియా యూనివర్సిటీలో నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా శాంతియుతంగా ధర్నానైతే చేపట్టడం జరిగింది. ఎవరైతే ఎప్పటి నుంచో పనిచేస్తున్న వీళ్ళకి వీళ్ళకి పర్మనెంట్ ఉద్యోగాలు అనేవి కల్పించాలంటూ ఇటు ధర్నా అయితే చేపట్టడం జరిగింది. సో మనతో పాటు ఇప్పుడు ఈ యొక్క యూనియన్ జనరల్ సెక్రటరీ అంజయ్య గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి? అంటే ఎప్పటి నుంచో ఈ యొక్క కాంట్రాక్ట్ ఉద్యోగులు అనేవారు ఇక్కడ పనిచేస్తున్నారు, అసలు ఈ రోజు డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఒకటే మేడం, మేము ఎన్నో సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నాం, చాలా తక్కువ జీతాలకు పనిచేస్తున్నాం. మేము శ్రమ దోపిడీకి గురైనాం ఆల్రెడీ. ఎందుకంటే మహా అంటే ఇంకొక పది సంవత్సరాలు మేము ఇక్కడ ఉద్యోగం చేయగలుగుతాం. ఎందుకంటే అరవై ఏళ్ళకు రిటైర్మెంట్ అనేది ఉన్నది కాబట్టి మాకున్నటువంటి ఏజ్కి ఇంకొక పది సంవత్సరాల కంటే ఎక్కువ చేయలేం. ఇంకా ఐదు సంవత్సరాలు చేసి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తే మా అందరికీ కొంచెం న్యాయం జరుగుతుంది, వాళ్ళ జీవితాలు కొంచెం మా జీవితాలు బాగుపడతాయి, పిల్లలకు చాలా న్యాయం జరుగుతుంది మా అందరికీ కూడా.
సో అంటే ఏ డిపార్ట్మెంట్స్ లో ఉన్నారు ఇప్పుడు ఈ నాన్ టీచింగ్ వాళ్ళు, అలాగే ఈ కాంట్రాక్ట్ పనిలో చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు?
విశ్వవిద్యాలయంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి arts college, science college, administration building, examination branch ప్రతి శాఖలలో నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులే. ఇప్పుడు మన యూనివర్సిటీ ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు లేకుండా అయితే ఏ పని జరగడం లేదు. రీసెంట్గా మూడు వందల డెబ్బై మంది ఏదైతే గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసి ఆ మూడు వందల డెబ్బై పోస్టులు రిక్రూట్మెంట్కి ఇచ్చిందో వాళ్ళు రీసెంట్గా రావడం జరిగింది. కానీ ఇప్పుడు మాకు కూడా న్యాయం జరగాలి కదా. ఇప్పుడు వాళ్ళు కొత్తగా వచ్చి మాకంటే ఎక్కువ జీతాలు తీసుకుంటున్నారు. మేము ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం కదా, మాకు ఇంకా ఇరవై వేలు జీతమే, కొందరికైతే పదిహేను వేలు పదివేలే ఉన్నది. అట్లాంటి జీవితాలు ఉన్నాయి ఇక్కడ.
సో వాళ్ళతో కంపేర్ చేసి ఇప్పుడు గతం నుంచి ఉన్న వాళ్ళకి తక్కువ శాలరీస్ ఉన్నాయి.
మా ఎప్పటి నుంచో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రం చాలా తక్కువ జీతాలు ఉన్నాయి.
సో జీతాలు కూడా పెంచమని ఇక్కడ డిమాండ్ చేస్తున్నారా మీరు?
జీతాలు పెంచమని అంటే మేడం, గతంలో మా Satyanarayana sir, professor Satyanarayana sir అని రెండు వేల పదమూడులో మాకు స్టార్టింగ్లో శాలరీస్ అనేది మూడు వేలు ఐదు వేలు ఉండే మేడం. అటెండర్కి మూడు వేలు, క్లర్క్కి ఐదు వేలు ఉండే. కానీ మాకు ఒక పదిహేనులో వచ్చే వరకు కూడా మాకు ఎటువంటి ఇంక్రిమెంట్స్ లేవు. రెండు వేల పన్నెండులో మేము ఒక స్ట్రైక్ చేయడం జరిగింది, ఒక సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె ఉన్నప్పుడు ప్రొఫెసర్ సత్యనారాయణ సార్ వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. వారు ఏం చేశారంటే మాకు ప్రతి సంవత్సరం ఇంత జీతం పెంచాలని పదిహేను శాతము లేదా పదిహేను వందలు ఇవ్వడం జరిగింది. దాంతో రెండు వేల ఇరవై సంవత్సరం వరకు మా జీతాలు కొందరికి ఇరవై వేలు అయింది, కొందరికి పదిహేను వేలు అయింది, కొందరికి పదివేలు అయింది.
సో అప్పటి నుంచి పెరుగుకుంటూ వచ్చాయి. కానీ
రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రొఫెసర్ రవీందర్ సార్ అని వైస్ ఛాన్సలర్గా టీఆర్ఎస్ ప్రభుత్వంలో వారు ఏర్పడ్డారు, వారు ఉన్నారు. కానీ వారు వచ్చి పెరుగుతున్నటువంటి జీతాలను కట్ చేసి మా పుట్ట మీద కొట్టడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే పిఆర్సీ వచ్చిందో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పిఆర్సీని కూడా మాకు ఇంప్లిమెంట్ చేయకుండా దాన్ని తీసేయడం జరిగింది. అట్లా మాకు అన్యాయం చేసిండు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏమైనా న్యాయం చేస్తుందేమని మేము ఆశిస్తున్నాము. మన రేవంత్ రెడ్డి గారికి రేపు ఏడో తారీఖు నాడు మన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వెయ్యి కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. దానికి మేము ఘన స్వాగతం పలుకుతున్నాం సార్కు. అదేవిధంగా వారు చేస్తున్నటువంటి ఇంత పెద్ద పనికి మేమందరం కూడా సంతోషపడుతున్నాం. అదేవిధంగా దాంతోపాటు మా సమస్య కూడా చాలా చిన్న సమస్య సార్, మీరు తలుచుకుంటే ఒకటే నిమిషంలో అయిపోతుంది. మీరు ఒక్క ఒక్కసారి మా విషయాన్ని మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని మా అందరికీ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
మొత్తం ఎంతమంది ఉద్యోగులు ఉంటారు?
పదకొండు వందల ఇరవై పదిహేను మంది ఉంటారు మేడం, పదకొండు వందల పదిహేడు మంది ఉంటారు నాన్ టీచింగ్ కాంట్రాక్ట్. అందరు కూడా అటెండరు, డ్రైవర్గా, కామాటిగా, గార్డెనర్ గార్డెనర్ పని, జూనియర్ అసిస్టెంట్గా, టెక్నికల్ అసిస్టెంట్గా, ప్రోగ్రామర్స్గా, కంప్యూటర్ ఆపరేటర్స్గా అందరికీ కూడా అర్హతలు ఉన్నాయి. డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంత చదువు చదువుకొని కూడా ఇరవై వేలకే పదివేలకే పనిచేస్తున్నటువంటి జీవితాలు ఇక్కడ.
సో ఇప్పుడు జీతాలు పెంచాలి, ఉన్న వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలి, ఇదే ప్రధాన డిమాండ్.
ఎస్ మేడం, అర్హతను మాకందరికీ అర్హత ఉంది కాబట్టి మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేస్తే చాలా సంతోషం. లేని పక్షాన మినిమం పే స్కేల్స్ ఇచ్చినా కూడా అంతో కొంత మాకు మేలు జరుగుతుంది.